సాంప్రదాయాలను పరిరక్షిస్తూ ముందు తరాల వారికి అందిస్తానని, భారతీయ శ్రద్ధా కేంద్రాలైన దేవాలయాల పట్ల బాధ్యతతోనూ, స్త్రీల పట్ల మాతృభావనతోనూ, నదీ మొదల పట్ల, వనముల పట్ల పునీత భావనతోనూ, గోవుల పట్ల శక్తి శ్రద్ధలతో జీవిస్తూ అఖండ భారత నిర్మాణమే ధ్యేయంగా గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటిస్తామని చెప్పేసి ఈ హైందవ శంఖారావం వేదిక ద్వారా చక్కటి సంకల్పాన్ని చేసి మన మన గృహాలకి వెళదాం. ఉదయించే బాలబాణుడు కాషాయమే, అస్తమించే సూర్యనారాయణుడు కాషాయమే, త్యాగానికి స్వరూపం కాషాయం. ఇంతమంది మహానుభావులు త్యాగ స్వరూపులుగా ఇక్కడ ఏం చేసిన కారణం విశ్వ హిందూ పరిషత్. విశ్వ హిందూ పరిషత్ వారు చేస్తున్న ఈ అఖండమైన ఈ ధార్మిక ధర్మ సేవ యజ్ఞ కార్యక్రమం నిరంతరాయంగా ఇది మహా వటవృక్షంగా, ఎందుకంటే మా పరిషత్ గుర్తే గొప్ప వటవృక్షం అండి. ఆ వటవృక్షంగా ఎదగాలని చెప్పి కోరుతూ లోకా సమస్త సుఖినోభవంతు, సర్వేజన సుఖినోభవంతు, భారత్ మాతాకు శుభం భూయాత్.